హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా ఎవరైనా చేయగలిగే పచ్చి రొయ్యలు గోంగూర పచ్చడి అయితే నిల్వ పచ్చడి చేసాను అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా ఈజీగా చూసి నేర్చుకోండి, అలాగే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ముందుగా అయితే మనం నేనైతే హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నాను, పచ్చి రొయ్యలు. వీటిని నీట్గా కొంచెం సాల్ట్ వేసేసి క్లీన్ చేసి పెట్టి దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు అయితే వేసేసి స్పూన్తో కానీ చేతితో కానీ బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఒక పది నిమిషాలు పక్కన పెడితే మనం వేసిన ఉప్పు పసుపు అంతా రొయ్యలకు పట్టేసి కొంచెం నీచు వాసన అది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ కిలో రొయ్యలకి మీడియం సైజులో ఉన్న రెండు ఎర్ర గోంగూర కట్టలు తీసుకున్నాను అనమాట. ఇవైతే కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం చింతపండు, నిమ్మరసం అలాంటివి ఏం వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే టేస్ట్ కూడా ఇదే బాగుంటుంది. గోంగూర ఆల్రెడీ నేను క్లీన్ చేసి, అంటే ఆకులు గిల్లేసి మొత్తం అంతా కడిగి ఆరబెట్టేసి తడి లేకుండా చేశాను. మనం ముందుగా కర్రీలో వేసుకున్నట్టయితే డైరెక్ట్ గోంగూర చేస్తే కొంచెం ఇలా తోకల్లాగా వేలాడుతూ ఉంటుందన్నమాట, పొడవుగా ఆకు. అలా లేకుండా మొత్తం మనకి గ్రేవీ లాగా రావాలి, రొయ్యల్లో బాగా మిక్స్ అయిపోవాలి అనుకుంటే కట్ చేసుకోండి. నేను తీసుకున్నదైతే కొంచెం లేతగానే ఉంది, అయినా కట్ చేశాను. ఒకవేళ మీరు ముదురుది తీసుకుంటే కనుక కొంచెం ఆయిల్ వేసేసి సపరేట్గా ఉడికించేసి మిక్సీ చేసుకోండి. కొంచెం అంటే గోంగూరలో కూడా కొంచెం చిన్న కట్టలు, లేతవి, ముదురువి ఉంటాయి. మీరు తీసుకున్న కట్టల సైజుని బట్టి మీరైతే ఉడికించేసుకొని మిక్సీ చేసుకోండి. అలా చేస్తే పేస్ట్ లాగా అవుతుందనేసి నేను కొంచెం లేతగానే ఉందని కట్ చేసి పెట్టాను. శుభ్రంగా ఇలా క్లీన్ చేసేసుకొని చాక్తో చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను చెప్పాను కదా, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది అనమాట మనకి. ఇప్పుడు మనం టెన్ మినిట్స్ పక్కన పెట్టిన రొయ్యలు ఉన్నాయి కదా, అవి కొన్ని కొన్నిగా ఆయిల్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను హాఫ్ కిలో తీసుకున్నాను కాబట్టి నాకైతే ఒకసారికే మొత్తం అన్నీ యాడ్ చేశాను. దీంట్లో వచ్చేసి ఆయిల్ నేను ఒక కప్పు పోసానండి. మనకి చట్నీ బౌల్స్ ఉంటాయి కదా, దాంతో అంటే పూర్తిగా దాని నిండా ఒక కప్పు ఆయిల్ అయితే వేసాను. మీకు కావాలంటే పప్పు నూనె అయినా వేసుకోవచ్చు, ఫ్రీడమ్ అయినా వేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ చేస్తే కనుక, అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే పప్పు నూనె వేసుకోండి, అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే నేను అవే వేసాను, సన్ఫ్లవర్ ఆయిలే వేసాను అనమాట. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువగా ఏం పీల్చదు, కాకపోతే తర్వాత మనకి నిలవ పచ్చళ్ళు అంటే కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, నిలవ ఉంటాయి. మెయిన్గా నిలవ ఉండాలంటే కొంచెం ఆయిల్ ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది అనమాట. ఇలా ఫ్రై అయిపోయిన రొయ్యలు తీసుకొని పక్కన పెట్టుకొని దీంట్లో టూ లేదా త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. అల్లం వేసినప్పుడు స్టవ్ సిమ్లో పెట్టండి, మాడిపోతుంది. లేదంటే బాగా హీట్ అయింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కాకపోతే లైట్గా హీట్ ఉంటే మాత్రం ఇలాగా అల్లం దాంట్లో వేసి మిక్స్ చేసినప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను లేత గోంగూర తీసుకున్నాను కదా, అల్లం ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా దీంట్లోనే వేసేసాను. ఇంకెలాగో తొందరగానే మగ్గిపోతుందని తీసుకున్న గోంగూర అల్లం పేస్ట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లోనే ఉంచేసి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇంకా గోంగూర మనకి ఉడికిపోయిందంటే ఆల్మోస్ట్ మనకి ఇంకా పచ్చడి రెడీ అయిపోయినట్టే. గోంగూర తీసుకున్న మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే హాఫ్ కిలో రొయ్యలకి ఇంకెక్కువ తీసుకున్నారనుకోండి, గోంగూర మీకు చట్నీ ఒకవేళ ఎక్కువ కావాలి, గోంగూర బాగా ఇష్టం ఉండు ఉంటే కనుక ఎక్కువ తీసుకుంటే కారం ఉప్పు అన్నీ నేను చెప్పేదానికి డబల్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, మొత్తం మెత్తగా అయిపోయింది. ఆయిల్ అయితే మంచిగా ఉడికిపోయింది గోంగూర, ఎక్కడ ఆకులు ఆకులుగా ఉండదు. కట్ చేయడం వల్ల మనకి ఇది ఒకటి మంచి గ్రేవీ లాగా వస్తుంది, ఆకులు లేకుండా ఉంటుంది. పిల్లలు కూడా పక్కన తీసి పెట్టరనమాట. ఇప్పుడైతే దీంట్లో మనం పచ్చడికి కావాల్సినవన్నీ యాడ్ చేసుకుందాం. ముందుగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను. త్రీ స్పూన్స్ అయితే నేను చూపిస్తున్నది చిన్న స్పూన్ అనమాట. త్రీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను, ఇది కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి. అలాగే జీలకర్ర మెంతులు ఆవాలు వేయించిన పౌడరు ఒక పావు టీ స్పూను, ఫోర్ టీ స్పూన్స్ అయితే కారం యాడ్ చేశాను. ఇంక ఇది గట్టి పడుతుందండి తర్వాత, చూడడానికి ఇలా ఆయిల్ ఉంటుంది కానీ గట్టి పడుతుంది. అలా మిక్స్ చేసుకున్న తర్వాత కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే సిమ్లో ఉంది. ఇంకా ఉప్పు కారాలు అవన్నీ కొంచెం రొయ్యలకి గోంగూరకి పట్టేంత వరకు ఒక టూ సెకండ్స్ ఉంచుకుంటే చాలు స్టవ్. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఏదైనా ఉప్పు కారం డౌట్గా ఉంటే కనుక స్టవ్ ఆపేసైనా తర్వాత అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం ఆయిల్ లైట్ హీట్గానే ఉంటుంది కాబట్టి మిక్స్ అయిపోతుంది ఈజీగానే. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని మీకు ఏమైనా కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు కారాలు. నెక్స్ట్ దీనిపైన మూత పెట్టేసి చూసారా, ఒక టెన్ మినిట్స్కి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇంకా రేపటికైతే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. వెంటనే తినడం కంటే రేపైతే బాగుంటుంది అనమాట. అంటే నెక్స్ట్ డేకి కానీ టూ డేస్ తర్వాత కానీ. మేమైతే వెంటనే తినేసాము, చాలా చాలా బాగుంది. ఇంకొక రోజు అయితే ఇంకా పులుపు అంతా రొయ్యలకు పట్టేసి చాలా బాగుంటుంది. నూనె కూడా పైకి బాగా ఊరుతుందనమాట. ఫైనల్గా అయితే నేను టేస్ట్ చేస్తున్నాను. కొంచెం చట్నీ తీసుకొని, నేను తీసుకున్న హాఫ్ కిలో రొయ్యలు రెండు కట్టల గోంగూరకి మనకి ఇది జామ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ సీసా వరకు కరెక్ట్గా నిండుగా వచ్చిందనమాట. అంతా టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చూసి ఎంత సింపుల్గా ఉంది కదా మనకి పచ్చడి అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇంకొంతమంది ధనియాల పొడి అవన్నీ యాడ్ చేస్తారు, నాకైతే ఇష్టం ఉండదన్నమాట. ఇలానే మనకి ఆ రొయ్యల ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. టేస్ట్ చేశాను, చాలా చాలా బాగా నచ్చింది. మా దీవెన్ బాబుకి, మా వారికి, మా దీవెనమ్మ కూడా చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you so much. Bye.